వాహనం ఎంత వచ్చింది అదేం పెద్ద గొప్పతనం కాదు అందరికి వచ్చింది నెక్స్ట్ పాపకి రేస్మెంటు వచ్చింది మెయిన్ వీటిలో వచ్చింది ఒక ఆటో దొరికిన పేదవాడిని నేను ఆరోగ్యశ్రీలో నాకు స్ట్రెంత్ వేసాను రెండు స్ట్రెంత్లు వేసాను అది మాలు చేపించుకోవాలంటే త్రీ ల్యాక్స్ అవుద్ది మూడు లక్షలు అవుద్ది ఈరోజు అది ఆరోగ్యశ్రీ ఉంది ఈ ప్రభుత్వ ఆరోగ్యశ్రీకి పెట్టడం వల్ల ఈరోజు ఆటో దొరికిన పేదవాడిని నేను ఈరోజు బతుకున్నాను ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ ఆటో దొరుకుంటున్నాను మెయిన్ గెలవటానికి కారణం ఈ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ఈరోజు ఆటో తోలుకుంటున్నాను నేను రోజు ఒక ఐదు వందలు సంపాదించుకొని మూడు లక్షలు పెట్టి నేను స్టంత్ చేయించుకోగలను ఆటో బ్లాక్ అయిపోయింది అది మెయిన్ ప్రభుత్వం గెలవటానికి తెలిసే అవకాశం ఉండేదానికి ఆరోగ్యశ్రీ ఆటో దొలుకున్న రిక్షా దొక్కునే వాళ్ళు వీళ్ళంతా మూడు లక్షలు నాలుగు లక్షలు చేపించుకోగలరా వాళ్ళు బతికి ప్రాణాలతో బతికి బయట మళ్ళీ పని చేసుకొని బతకగలరా ఇది మెయిన్ మెయిన్ వీళ్ళకి మెయిన్ గెలిచే అవకాశానికి ఇదొకటే ఒకటే మెయిన్ మెయిన్ పాయింట్ ఆరోగ్యశ్రీ మెయిన్ నెక్స్ట్ విద్య వైద్యం ఆరోగ్యం ఈ మెయింటెనెన్స్ చేస్తే చాలు మెయిన్ కాదు వీళ్ళ గవర్నమెంట్లో ఏంటంటే స్వయం ఉపాధిని బతికే వాళ్ళకి కొంచెం ఉపాధి కొంచెం తగ్గింది దీన్ని గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసుకుంటే బాగుంటుంది స్వయం ఉపాధిని బతికే వాళ్ళకి ఏంటంటే ఈ కరోనా వచ్చిన కాడి నుంచి చాలా ఇబ్బంది పడతాం అంటే ఆ వ్యాపారం అనేది వ్యాపారం జరగ జరిగే తక్కువగా ఉంది తక్కువ దీన్ని ప్రభుత్వం ఏంటంటే ఇంప్లిమెంట్ చేసుకుంటే బాగుంటుంది గారు గెలుస్తారా ఆ గెలిచే అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి చెప్పాను కదా ఇప్పుడు నేను ఆటో దోలుకుంటున్నాను పేదవాడిని నేను నాకు మూడు లక్షల రూపాయలు స్టంప్ చేశారు ఒక ఆటో దోలుకున్నవాడు రిక్షా దో పేదవాడికి ఆరోగ్యశ్రీలో వేశారంటే అప్పుడు దాని దాని ఐదు లక్షలు అప్పుడు ఉండేది ఇప్పుడు ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఐదు లక్షలు చేశారు ఇంకా వాళ్ళకి ఉపా అవకాశం ఉంటుంది మెయిన్ గెలిచేదానికి అవకాశాలు ఆరోగ్యశ్రీ మెయిన్ ఇప్పుడు ప్రాణం అనేది మనకు ఉంటే కదా పేదవాడికి దాదాపు ప్రాణం ఉంటే కదా వాడు పని ఏదో పని చేసుకొని బతుకుతాడా ఈరోజు ప్రాణాలతో ఉన్నానంటే వాళ్ళు పరిచిన వాళ్ళు పెట్టిన జానాన్ని పెట్టిన భిక్ష ఈ ప్రాణం